వైరాతో చేతులు కలిపి దీప ప్రాణాలు తీయించాలనుకున్న జ్యోత్స్న వారసురాలు కాదని చెప్పిన దాసు. ఇంతకు ఏం జరిగింది? అసలు వైరాతో చేతులు కలిపి దీప ప్రాణాలు తీయించాలని జ్యోత్స్న అనుకున్నదన్న విషయం దాసు ఎలా తెలుసుకున్నాడు? మరి దీప ఇంటి వారసురాలు కాదన్న విషయం దాసు చెప్పేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే వేలం పాటకి అందరూ బయలుదేరతారు. తీరా మోస అక్కడికి వెళ్ళేసరికి వైరా అని ఇంకా దశరథు శివన్నారాయణల 10 సంవత్సరాల క్రితం శత్రువు ఒకటి అక్కడ ఎదురుపడతాడు. ఆ శత్రువు అయితే వీళ్ళని మోసం చేయడంతో శివన్నారాయణ మాట్లాడడానికే ఇష్టపడడు. కానీ దశరథ్ మాత్రం మాట్లాడి వాడికి ఒక రకంగా వార్నింగ్ ఇస్తాడు. కానీ జ్యోత్స్నతో మాట్లాడతాడు. జ్యోత్స్నతో మాట్లాడేసరికి జ్యోత్స్న కూడా అలాగే మాట్లాడడంతో దశరథ్ కూతురు కదా అనుకుంటారు. తీరా మోసి లోపలికి వెళ్ళేసరికి ఇంకా దశరథ్ శివన్నారాయణ కాస్త ఎక్కడ తగ్గించాలో నేను చెప్తాను, అప్పటి వరకు నువ్వు పాడు అని చెప్పి జ్యోత్స్న చేతులు కట్టేయడంతో ఇంకా జ్యోత్స్న అనుకుంటుంది, ఇలాగే ఉంచితే ఇక్కడ నన్ను వీళ్ళు గెలవనివ్వరు, ఆ వైరా అంకుల ముందు నన్ను ఓడిపోయేటట్టు చేస్తారు, ఏదో ఒకటి జరుగుతుంది, వేలం పాట నేనే గెలవాలి అంటే ఎంత పెంచితే అంత పెంచి పాడాలి అన్న ఉద్దేశంతో ఇంకా జ్యోత్స్న అయితే ఉంటుంది. కానీ వాళ్ళు ఇక్కడ ఉండకూడదని ఎవరికో ఫోన్ చేసి రెస్టారెంట్ మీదకి ఫుడ్ చెక్కింగ్కి వెళ్ళమనగానే ఫుడ్ చెక్కింగ్కి ఇన్స్పెక్టర్లు వచ్చేస్తారు. ఇంక ఈ లోపు మేనేజర్ కాస్త దశరథికి ఫోన్ చేయడంతో దశరథ్ కాస్త ఏంటి ఇప్పుడు చెప్తున్నావా అని చెప్పి షాక్ అయ్యి, నాన్న ఇలా జరిగిందనగానే సరే పద వెళ్దామనగానే కార్తీక్ నువ్వెక్కడే ఉండనేసరికి భావన కూడా తీసుకువెళ్ళండి, నేను ఇక్కడ మేనేజ్ చేయగలను అని చెప్పనేసరికి నేను ఇక్కడే ఉంటానని కార్తీక్ చెప్తాడు. చెప్పినా కానీ ఈ టెన్షన్లో దశరథ్ సరిగ్గా డ్రైవింగ్ చేయలేడు, నువ్వే డ్రైవ్ చేయాలి, నాకేమో డ్రైవింగ్ రాదు అని చెప్పి శివన్నారాయణ అనడంతో కార్తీక్ ఇష్టం లేకపోయినా అక్కడి నుంచి వెళ్తాడు. ఇదంతా జ్యోత్స్న ప్లాన్ చేసిందన్నమాట అని చెప్పి కార్తీక్ అనుకుంటాడు. దశరథ్ మాత్రం వైరా ప్లాన్ చేశాడు అని అనుకుంటాడు. వదిలిపెట్టను అని చెప్పి అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా కార్తీక్ అయితే ఖచ్చితంగా ఈ ఆక్షన్ చాలా ఎక్కువకే పెట్టేస్తుంది జ్యోత్స్న. పైగా వైరాతో గొడవ కూడా పెట్టుకుంది, వైరాతో ఛాలెంజ్ చేసినట్టుగా కూడా మాట్లాడింది. ఇప్పుడు జ్యోత్స్న లాభాలకు కాకుండా నష్టానికి పాడితే జ్యోత్స్నే ఓడిపోతుంది, తన గొయ్యి తనే తీసుకుంటుంది అని చెప్పి ఇంకా అనుకుని కరెక్ట్గా ఆక్షన్ స్టార్ట్ అయ్యేసరికి అంకుల్ నేను మన ఇద్దరి మధ్య ఒక డీల్ ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పాను కానీ, ఏంటా డీలు అని చెప్పాను కానీ, ఒకవేళ ఈ ఆక్షన్లో కనుక నేను గెలిచాను అనుకోండి, నేను చెప్పింది మీరు చెయ్యాలి, అప్పుడు మనిద్దరం చేతులు కలుపుదామనేసరికి ఓకే సరే అయితే మీ డాడీ నాతో చేతులు కలపకపోయినా నువ్వు నాతో చేతులు కలిపితే బోల్డ్ మంచి మంచి బిజినెస్లు చేయిస్తాను అని చెప్పనేసరికి అలాగే అంకుల్ అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా కలిసి ఆక్షన్ పాడతారు. ఆక్షన్ పాడేసరికి జ్యోత్స్న అయితే గెలవాలి అని చెప్పేసరికి జ్యోత్స్నతో బిజినెస్ చేయాలి అంటే మనం తగ్గి ఉండాలి, జ్యోత్స్న మన మీద గెలిచినా పర్వాలేదని వైరా తెలివిగా ఆలోచించి జ్యోత్స్నకే ఆక్షన్ వదిలేస్తాడు. వదిలేసేసరికి ఇంకా అప్పుడు అర్థం చేసుకుంటుంది జ్యోత్స్న, కావాలనే అంకుల్ వదిలేశారు, ఏంటి అంకుల్ కావాలనే నన్ను గెలిపించడం కోసం మీరు ఆక్షన్ పాడలేదు కదా అని చెప్పాను. కానీ అవును జ్యోత్స్న, నువ్వు ఇప్పుడిప్పుడే కొత్త తరంగా ఎంటర్ అయ్యావు, అందుకే నీ కోసం నేను వదిలేశాను అనగానే సరే అంకుల్ మనిద్దరం కలిసి బిజినెస్ చేద్దామనుకున్నాం కదా, నాకు ఒక హెల్ప్ చేయాలి మీరు అని చెప్పనేసరికి ఏంటా హెల్ప్ అని చెప్పాను. కానీ నేను ఒకరి ప్రాణాలు తీయమని చెప్తాను, వాళ్ళ ప్రాణాలు మీరు తీయిస్తే చాలు, మీకు ఏం కావాల్సి నేను చేస్తాను అని చెప్పనేసరికి ఎవరి ప్రాణాలు అనగానే కష్టమేమీ లేదు, ఒక ఆడపిల్ల ప్రాణాలు అంతే అని చెప్పాను. కానీ ఆఫ్టర్ ఆల్ ఆడపిల్ల ప్రాణాలు తీయమని నువ్వు అడుగుతున్నావా అని చెప్పాను. కానీ ఆడపిల్ల ప్రాణాలు తీయడం నాకు చాలా అవసరం అని చెప్పనేసరికి సరే నీ పర్సనల్ విషయాలు నేనెందుకులే, నీకైతే ఆడపిల్ల ప్రాణాలు తీయాలి కదా అంతేనా అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి అరే డీటెయిల్స్ తీసుకో అనగానే ఫోటోను సెండ్ చేసి డీటెయిల్స్ మొత్తం చెప్తుంది. సరే మనం ఎప్పుడు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనగానే ఎప్పుడో ఎందుకు అంకుల్, రేపటి నుంచే బిజినెస్ స్టార్ట్ చేద్దాం, మీ ఆఫీస్ అడ్రస్ నాకు ఇవ్వండి, నేను రేపు వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త చెప్తుంది. చెప్పేసరికి జ్యోత్స్న కాస్త మరుసటి రోజు వెళ్ళి కలుస్తుంది. ఎప్పుడు లేపేస్తున్నారు అనగానే ఒక మంచి ముహూర్తం చూసి లేపాలి కదా అందుకనే చూస్తున్నాను అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత జ్యోత్స్న ఆఫీస్లోంచి బయటికి రావడం చూస్తాడు కార్తీక్, సారీ దాసు. చూసేసరికి జ్యోత్స్న ఎక్కడికి ఎందుకు వచ్చింది, అయినా జ్యోత్స్న వాళ్ళ ఆఫీస్ ఇక్కడ కాదు కదా, ఎంత దూరం ఎందుకు వచ్చింది అనుకుంటూనే కార్తీక్ని అదే రోజు కలుస్తాడు. అదే రోజు కలిసేసరికి కార్తీక్ కాస్త చెప్తాడు, జ్యోత్స్న పలానా చోట నుంచి వచ్చింది కార్తీక్ అని చెప్పనేసరికి ఎక్కడి నుంచి మామయ్య అని చెప్పాను. కానీ అదేదో వైరా అని ఏదో ఉంది అని చెప్పనేసరికి వైరా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ దగ్గరికి జ్యోత్స్న ఎందుకు వెళ్ళింది అంటే వాడితో పొత్తు కుదుర్చుకోవడానిక, వాడు చాలా డేంజరస్, వాడితో మనకి ఉన్న బిజినెస్లన్నీ తెగతెంపులు అయిపోయాయి అని మామయ్య చెప్పాడే, మరి జ్యోత్స్న వాడితో కలిసి ఏం చేస్తుంది, ఏదో పెద్ద తప్పే చేస్తున్నట్టుంది అని చెప్పనేసరికి సరే అని మామయ్య కొంచెం వాళ్ళని నువ్వు అబ్జర్వ్ చేయగలవా అనగానే సరే కార్తీక్ నేను అబ్జర్వ్ చేస్తాను అని చెప్పనేసరికి వాళ్ళను అబ్జర్వ్ చేయడం మొదలు పెడతాడు. ఇంకా దాస్ అయితే మొదలు పెట్టేసరికి ఒకరోజు దీప రోడ్డు మీద వస్తూ ఉంటుంది. ఆ రోజు కార్తీక్ ముందు వెళ్ళిపోతాడు. దీపను వెనకాల రమ్మని చెప్తాడు. వెనకాల రమ్మని చెప్పేసరికి దీపకు ఆటోలు దొరకవు. ఆ రోజు కొంచెం ఆటో వాళ్ళు స్ట్రైక్ చేయడంతో ఆటోలు దొరకవు. దొరకకపోవడంతో దీప నడుచుకుంటూ వస్తుంది. నడుచుకుంటూ వచ్చేసరికి దాసు కూడా నడుచుకుంటూ వస్తాడు. నడుచుకుంటూ రావడంతో దాసు మామయ్య దాసు బాబాయ్లా ఉన్నాడే అనుకుంటూ దగ్గరికి వెళ్ళేసరికి బాబాయ్ బాగున్నావా అని చెప్పాను కానీ నువ్వేంటమ్మా నడిచి వెళ్తున్నావు, కార్తీక్ లేడా అని చెప్పాను కానీ బావకు అర్జెంట్ పనుందని ముందే వెళ్ళిపోయాడు బాబాయ్, అందుకే నేను వస్తుంటే ఒక్క ఆటో కూడా కనిపించట్లేదు అనగానే ఆటోలు స్ట్రైక్ చేశారు కదమ్మా, అందుకు ఆటోలేమీ తిరగడం లేదు అని చెప్పనేసరికి అవునా బాబాయ్ అని చెప్పాను కానీ నేను రానమ్మా అక్కడ వరకు తోడుగా అని చెప్పనేసరికి ఏం వద్దులే బాబాయ్ అనగానే ఒక్కదానివి ఏం నడిచెళ్తావు, పద వెళ్దాము అని చెప్పి ఇంకా ఇద్దరూ నడుచుకుంటూ వస్తారు. నడుచుకుంటూ వచ్చేసరికి కరెక్ట్గా దీప ఇటు దాసు కొంచెం ముందుకు నడుచుకుంటూ వచ్చేసరికి సడన్గా రౌడీలు వచ్చేస్తారు. రౌడీలు వచ్చేసి దీప మీద అటాక్ చేయడానికి ప్రయత్నిస్తారు. దీపను కత్తితో పొడిచేస్తారు. పొడిచేసేసరికి అమ్మ దీప అని చెప్పాను కానీ ఇంకొకసారి మా బాస్ జోలికి రావద్దు, మా బాస్ వైరా అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు అక్కడ అలా ఎందుకు చెప్తారు అంటే జ్యోత్స్న మీదకి రాకుండా ఉండాలి అని, జ్యోత్స్న మీద అనుమానం కలగకూడదన్న ఉద్దేశంతో అలా చెప్తారు. కానీ వైరా జోలికి దీప వెళ్ళే పరిస్థితి కాదు. అక్కడ వైరాని చూశాడు దాసు. సో జ్యోత్స్నే వాళ్ళతో కలిసి ఇదంతా ప్లాన్ చేసిందన్న విషయం దాసుకు అర్థమైపోతుంది. అర్థమైపోయి వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి దీపను కాస్త హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి కార్తిక్కి ఫోన్ చేస్తాడు. కార్తిక్ అని చెప్పాను కానీ ఏంటి మామయ్య అని చెప్పాను కానీ నువ్వు అర్జెంటుగా హాస్పిటల్ దగ్గరికి రా అనేసరికి ఏమైంది మామయ్య దేనికి అనగానే నువ్వు రా కార్తిక్ నేను చెప్తాను అని చెప్పి కార్తిక్ని కాస్త హాస్పిటల్ దగ్గరికి పిలుస్తాడు. పిలిచేసరికి కార్తిక్ ఆద్రా బాద్రా అని హాస్పిటల్ దగ్గరికి రావడంతో దీపను చావు బ్రతుకుల మధ్య చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తిక్. ఏంటి మామయ్య దీపకేమి జరిగింది, అసలు దీప నీకెక్కడ కనిపించింది అనగానే నువ్వు ఉదయాన్నే వెళ్ళిపోయావని దీపకు ఆటోలు దొరక్క నడుచుకుంటూ వస్తుంది. నాకు దీప కనిపించి ఇద్దరం మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉండగా సడన్గా ఒక కారు వచ్చి కారులోంచి మనుషులు దిగి దీప మీద అటాక్ చేశారు. దీపను కడుపులో పొడిచి వెళ్ళిపోయారు అని చెప్పనేసరికి వాళ్ళని చూస్తే గుర్తుపట్టగలవా అనగానే వైరా వాళ్ళు వైరా మనుషులు అని మాత్రం తెలిసింది అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. వైరా వాళ్ళతో దీపకేం శత్రుత్వం ఉంటుంది? అసలు దీప ఎందుకు వైరా వాళ్ళతో పెట్టుకుంటుంది? దీప ఇన్నెందుకు పొడిచి వెళ్ళారు వాళ్ళు అని కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. సరే కార్తీక్ నేను వస్తాను అనగానే ఎక్కడికి మామయ్య అని చెప్పాను కానీ చెయ్యవలసిన పని ఒక్కటి ఉంది, ఆ పని చేసి వస్తాను కార్తీక్ అని చెప్పనేసరికి మామయ్య నువ్వెక్కడికి వెళ్తున్నావు నాకు చెప్పు వెళ్ళు అనగానే చెప్పను కార్తీక్ నీకు చెప్పను, నేను వెళ్ళి చేసి వచ్చాకనే అప్పుడు నీకే తెలుస్తుంది అనగానే మామయ్య ఎలాంటి డెసిషన్ తీసుకోవడానికి వెళ్తున్నాడు? ఏదైనా హార్స్ డెసిషన్ తీసుకోవడం కోసమే మామయ్య వెళ్తున్నాడా ఏంటి అనుకుంటూనే ఇంకా కంగారు పడిపోతూ ఉంటాడు కార్తీక్. ఇంక ఈలోపు కాంచనకి అనసూయకి కూడా ఫోన్ చేయడంతో వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు కూడా వచ్చేసేసరికి ఇంకా దాసు సరాసరి శివన్నారాయణ ఇంటికి వెళ్తాడు. శివన్నారాయణ ఇంటికి వెళ్ళేసరికి జ్యోత్స్న చాలా సంతోషపడిపోతూ గ్రానీ అనుకుంటూ హాల్లో తిరుగుతుంది. వెళ్ళడంతో జ్యోత్స్న చెంప చెల్లుమనిపించడంతో నేలనంటుకుంటుంది జ్యోత్స్న. దాసు ఏం చేస్తున్నావురా అని చెప్పాను కానీ నువ్వు మాట్లాడకమ్మా, నీ వల్లే ఇది ఇలా తయారైంది, నువ్వు మాట్లాడుకో అని చెప్పనేసరికి ఒరే దాసు ఇక్కడ ఉన్నావు, ఇక్కడ ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా, ఇంట్లో అందరూ ఉన్నారా అని చెప్పాను కానీ మాట్లాడొద్దు అని చెప్పాను కదా, మాట్లాడకమ్మా అని చెప్పి జ్యోత్స్నను రెక్కట్టుకుని పైకి లేపు మరి మరొక చెంప చెల్లు అనిపిస్తాడు. దాసు నా కూతురు ఏం తప్పు చేసింది, నా కూతుర్ని కొడుతున్నావు అంటూ సుమిత్ర అంటుంది. మీ కూతురా, మీ కూతుర్ని కొడుతున్నానని మీరెలా చెప్తున్నారు వదినా, నేను కొట్టేది నా కూతుర్ని అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. జ్యోత్స్న కూడా నాన్న ఏం చేస్తున్నావు అనగానే నోరు మూసాయి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దాసు, నీ కూతురేంటి అనగానే ఏమ్మా బొమ్మలా నిలబడిపోయావే, సమాధానం చెప్పు, జ్యోత్స్న నా కూతురేంటి అని సుమిత్ర వదిన అడుగుతుంది, సమాధానం చెప్పు అని చెప్పనేసరికి నిన్ను అడుగుతుంటే పారిజాతాన్ని అడుగుతావేంటి దాసు, జ్యోత్స్న నీ కూతురు ఎందుకైంది, జ్యోత్స్న సుమిత్ర దశరథుల కూతురు కదా అని చెప్పాను కానీ కాదు జ్యోత్స్న నా కూతురు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా, పిచ్చిగాని పట్టిందా ఏంటి అని చెప్పాను కానీ పిచ్చి పట్టింది నాకు కాదు పెద్దయ్యా, మా అమ్మకు పిచ్చి పట్టి డబ్బు పిచ్చి పట్టి బిడ్డల్ని మార్చేసి మోసం చేసింది. డబ్బు ఆస్తి అంతస్తు పిచ్చి పట్టి నా కూతురుగా పెరగాల్సిన నా కూతుర్ని కాస్త తీసుకొచ్చి ఇంటి వారసురాలుగా చేసింది. ఈ ఇంటి వారసురాల్ని అక్కడ హాస్పిటల్లో పడుకోబెట్టింది ఈ జ్యోత్స్న. ఆ వైరా అంటే ఎవరో అతనితో చేతులు కలిపి దీప ప్రాణాలు తీయడానికి ప్రయత్నించింది జ్యోత్స్న అని చెప్పనేసరికి వైరాతో జ్యోత్స్న చేతులు కలపడం ఏంట్రా అని చెప్పనగానే కలిపిందన్నయ్య, ఆ రోజు నా తల మీద కొట్టింది జ్యోత్స్న అన్న విషయం నాకు చెప్పి నువ్వు ఆ రోజు అసలు జ్యోత్స్న నిన్ను ఎందుకు కొట్టింది అని నన్ను నిలదీసి అడిగావు కదా, ఆ రోజే నీకు నిజం చెప్పాల్సిందన్నయ్య.
నా కూతురు చెప్పొద్దని కాళ్ళు పట్టుకుని బ్రతిమాలడంతో నేను సైలెంట్గా ఊరుకున్నాను. కానీ నిజానికి ఆ రోజే చెప్పాల్సిన నిజం అనగానే జ్యోత్స్న నిన్ను కొట్టడం ఏంటి దాసు అని చెప్పి శివన్నారాయణ సుమిత్ర పారిజాతం అంటారు. అవునమ్మా, నువ్వు నా గురించే కదా జ్యోత్స్నను బిడ్డల్ని మార్చి ఇక్కడికి పంపించావు. నీ ముద్దుల మనవరాలే నా తల మీద కొట్టి నన్ను అంతం చేయాలని చూసింది. ఆ విషయం నీకు తెలుసా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దాసు, నిన్ను కొట్టింది జ్యోత్స్ననా అనగానే అవును, జ్యోత్స్న దీప వాళ్ళ ఇడ్లీ బండి తగలబెట్టేసిందని నేను ఎంతో కోపంతో ఇంటికి వచ్చి నిజం చెప్దామని ఇంటికి వచ్చాను. కానీ అప్పుడే జ్యోత్స్న నన్ను చూసి చెప్పొద్దని బ్రతిమాలింది. జ్యోత్స్న చేసిన పనికి నాకు చాలా కోపం వచ్చి నువ్వు ఏదైనా అయిపో, నేను మాత్రం నిజం చెప్పి తీరతాను అని చెప్పి నేను జ్యోత్స్నను పక్కకు నెట్టి నేను లోపలికి వచ్చి నిజం చెప్తుంటే జ్యోత్స్న నా తల మీద కొట్టి నన్ను అంతం చేయాలని చూసింది. దశరథన్నయ్య సమయానికి చూసి నన్ను తీసుకువెళ్ళి కాపాడాడు. ఆ రోజే కనుక దశరథన్నయ్య నన్ను కాపాడకపోయి ఉంటే ఈరోజు నీ కళ్ళ ముందు నీ కొడుకు ఉండేవాడు కాదు. ఏ కొడుకు కోసమైతే కొడుకు కూతుర్ని తీసుకొచ్చి ఇంటి వారసురాలుగా చేశావో ఆ కొడుకే శవమై నీకు కనిపించేవాడు అని చెప్పనేసరికి పారిజాతం జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తుంది. ఏంటత్తయ్య ఏంటిదంతా, అసలు నాకేమీ అర్థం కావట్లేదు అనగానే నన్ను క్షమించు సుమిత్ర, నేను ఎంత పెద్ద తప్పు చేశానో, ఎవరి కోసమైతే ఎంత ఆరాటపడ్డానో వాళ్ళని అంతం చేయడానికి నేనే ఆయుధాన్ని రెడీ చేసుకున్నానన్న విషయం తెలుసుకోలేకపోయాను. మీరంతా అనుకుంటున్నట్టు జ్యోత్స్న మీ సొంత మనవరాలు కాదు, మీ కూతురు కాదు, జ్యోత్స్న నా మనవరాలు, దాసు కూతురు అని చెప్పనేసరికి మరి నా కూతురు ఎక్కడా అని చెప్పాను కానీ ఆ విషయం నాకు తెలీదు అని చెప్పాను కానీ నాకు తెలుసు వదిన, మీ కూతురు ఎవరనుకుంటున్నారు? దీప. దీపే ఇంటి అసలైన వారసురాలు. దీపే ఇంటి అసలైన వారసురాలన్న విషయం జ్యోత్స్నకు తెలుసు. తెలుసు కాబట్టే ప్రతి ఒక్క దాంట్లో దీపను దోషిని చేసి నీ దృష్టిలో చెడ్డదాన్ని చేయాలనుకుంది. దశరథన్నయ్యల విషయంలో కూడా తప్పు చేసింది జ్యోత్స్ననే. ప్రతి ఒక్క విషయం ఏది అది ఇది అది అని కాదు, ప్రతి ఒక్క విషయంలో జ్యోత్స్న దీపను దోషిగా నీ ముందు నిలబెట్టాలని చూడడమే. ఎందుకంటే ఎక్కడ నువ్వు దీపకు దగ్గరైపోతావో, తల్లి కూతుర్లిద్దరూ ఎక్కడ ఒకటైపోతారో అన్న ఉద్దేశంతో దీప మీద ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ తీసుకొస్తూనే ఉంది. తనని తన కూతుర్ని అంతం చేయడానికి జ్యోత్స్న ప్రయత్నించి మళ్ళీ ఏమీ ఎరగనట్టు దీప మీదే ఆ నింద మోపింది. జ్యోత్స్న దీప ప్రాణాలు తీయడానికి ఇంతకు ముందు చాలాసార్లు ప్రయత్నించింది. ఇంకా తన వల్ల కాకపోవడంతో వైరా అనే వ్యక్తితో మాట్లాడి చేతులు కలిపి దీప ప్రాణాలు తీయడానికి ప్రయత్నించింది. జ్యోత్స్న ఒకసారి ఆ వైరా అనే వ్యక్తి ఆఫీస్కి వెళ్ళి మాట్లాడి రావడం నేను చూశాను, వాళ్ళతో మాట్లాడడం నేను గమనించాను. అందుకే వాళ్ళు దీపను పొడిచినప్పుడు కూడా వైరా మనుషులం వైరా జోలికి రావద్దు అని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళారు. అంటే చూసిన వాళ్ళకి వైరాతో దీపకు గొడవలున్నాయి అని అనుకోవాలి అన్న ఉద్దేశంతో. నిజానికి ఆ పని చేయించింది జ్యోత్స్ననే. కావాలంటే జ్యోత్స్న ఫోన్లో వైరాతో మాట్లాడిన మాటలు ఉంటాయి, వైరాకుతో ఎన్నిసార్లు మాట్లాడిందో అది కూడా ఉంటుంది. నాకు తెలిసి దీపను పొడిచినప్పుడు కూడా వాళ్ళు ఫోటో తీశారు, ఆ ఫోటో కూడా దీపకు జ్యోత్స్నకు వచ్చే ఉంటుంది అని చెప్పి ఇంకా దాసు మాట్లాడేసరికి వెంటనే జ్యోత్స్న ఫోన్ కాస్త లాక్కుని చూస్తుంది సుమిత్ర. అందులో దీప పొడిచి కింద పడిపోయిన ఫొటోస్ వైరా ఫోన్ నుంచి రావడం అంతా కూడా ఉంటాయి. ఉండేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న చెంప చెల్లుమనిపిస్తుంది సుమిత్ర. ఏమండి, మనం అర్జెంటుగా దీపను చూడాలి, దీని పని వచ్చాక చెప్దాము అని చెప్పి గబగబా ముగ్గురు కూడా వెళ్తారు. వెళ్ళేసరికి వీళ్ళ ముగ్గురు ఉండిపోతారు. ఏంటి నిజం చెప్పేశానని ఫీల్ అవుతున్నావా? నీ కూతురి జీవితాన్ని నాశనం చేసేసావు కదా నాన్న అని చెప్పాను. కానీ నా కూతురి జీవితాన్ని నాశనం చేసింది నేను కాదు, మీ నానమ్మ. చక్కగా బ్రతకాల్సిన నా కూతుర్ని కాస్త తీసుకొచ్చి స్వార్థంతో నిలువెత్త నిదర్శనంగా పెంచింది. ఇక్కడ ఇలా పెంచడం వల్లే నా కూతురు మనుషుల ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని మనిషిలా తయారైంది. నా కూతుర్ని చూస్తుంటే నాకే అసహ్యం కలిగేటట్టుగా తయారు చేసింది. నిజానికి నా కూతురు ఎలా ఉండాలనుకున్నాను, ఏ రకంగా ఉండాలనుకున్నాను, అలా మాత్రం నా కూతురు లేదు. అలా లేకపోవడమే నాకు అత్యంత బాధాకరంగా ఉంది అని చెప్పి ఇంకా దాసు కాస్త చాలా బాధపడతాడు. నన్ను క్షమించరా దాసు, మీకు ఆస్తి లేకపోవడం, డబ్బు లేకపోవడం వల్లే మీరు ఈ కష్టాలు పడుతున్నారని, నీ కూతుర్ని తీసుకొచ్చి ఆస్తి అంతస్తులో పెడితే నీ కూతురి భవిష్యత్తు బాగుంటుందా అన్న ఉద్దేశంతోనే నేను ఇలా చేశానే తప్ప ఇంత క్రూరంగా, ఇంత దారుణంగా, ఇంత రాక్షసత్వంగా తయారవుతుందని కలలో కూడా అనుకోలేదు అనగానే, మనం ఎప్పుడూ ఏది కావాలని అనుకోమమ్మా, అవన్నీ అలా జరిగిపోతాయంతే, ప్రతి ఒక్కటి కూడా అలా జరుగుతూ ఉంటుంది. కానీ మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎన్ని జరిగినా ఏం జరిగినా అంతా మన మంచికే అనుకుంటున్నాం. జ్యోత్స్న లాంటి వాళ్ళు చాలా దారుణంగా తయారవుతున్నారు. ఆస్తి కోసం అంతస్తు కోసం దీపను అంతం చేయడం ఏంటమ్మా? దీపే ఇంటి వారసురాలన్న విషయం నీకు తెలుసా? ఇప్పటి వరకు నీకు తెలీదు. కానీ జ్యోత్స్న మాత్రం దీపను అంతం చేయాలని ప్రయత్నం చేసింది. దీపను ఒక్కసారి కాదు, చాలాసార్లు చంపాలని ప్రయత్నం చేసింది. కానీ దీప తన గురించి ఆలోచించకుండా ఎదుటి వాళ్ళ గురించి మాత్రమే ఆలోచిస్తుంది. ఎప్పుడూ ఎదుటి వాళ్ళు బాగుండాలనే ఆలోచిస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇప్పుడు దీప పరిస్థితి ఎలా ఉందిరా అని చెప్పాను. కానీ ఎలా ఉండడం ఏంటి, ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది అక్కడ. దీప ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉండడం చూసి తట్టుకోలేక నేను ఇక్కడికి వచ్చాను నిజం చెప్పేద్దామని. నిజం చెప్పకుండా నిజం దాచిపెట్టడం వల్ల చాలా అనర్థాలు వస్తాయని, ఇంకా జ్యోత్స్న ముదురుతుందన్న ఉద్దేశంతోనే నేను ఈ విధంగా వచ్చి నిజం చెప్పడానికి ప్రయత్నం చేశాను. మొత్తానికైతే దీప గురించి నిజమైతే, జ్యోత్స్న గురించి నిజమైతే చెప్పేశాను. ఇంకా వాళ్ళు వచ్చాక ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వాళ్ళ ఇష్టం అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదురా తన భవిష్యత్తు ఏమవుతుంది అనగానే, భవిష్యత్ ఎవరికి కావాలమ్మా భవిష్యత్తు గురించి ఆలోచించడానికి? భవిష్యత్తు గురించి ఆలోచిస్తే తను ఎలాంటి పనులు చేస్తుందో నీకే తెలుస్తుంది కదా. భవిష్యత్తు గురించి ఆలోచించకూడదు. ఆలోచిస్తే జ్యోత్స్న చేసే పనులన్నీ ఇలానే ఉంటాయి. అందుకే నేను దేని గురించి ఆలోచించలేదు. నా కూతురు బాగానే ఉండాలి అని ఆలోచించాను. తర్వాత మళ్ళీ ఈ రకంగా ఉంటే రేపన్న రోజున ఎలాంటి ప్రమాదాలు వస్తాయో అని ఆలోచించాను. అందుకోసమనే ఇంకా నేను అన్ని ఆలోచించుకుని కూర్చుంటే ఎప్పటికీ నా కూతురు విషయంలో నేను తప్పు చేసిన వాళ్ళలాగే మిగిలిపోతాను అన్న ఉద్దేశంతోనే నేను ఇంకా నిజాన్ని బయట పెట్టేశాను. ఏదైతే అదే అయ్యిందమ్మా. విషయం అయితే ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది. ఈరోజు కాకపోతే రేపన్న రోజున కూడా తెలియాల్సి ఉంది కదా, ఎప్పటికైనా తెలుస్తుంది. అందుకనే ఇంకా చెప్పక తప్పలేదు అని చెప్పి మాట్లాడేసరికి, తప్పు చేసావేమో దాసు అనగానే, లేదమ్మా ఇప్పుడే కరెక్ట్ పని చేశాను, కరెక్ట్గా చేశాను. లేదంటే మాత్రం అస్సలు జ్యోత్స్న ఆటలకు అంతుపత్తు ఉండదు. ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను దీప జోలికి వెళ్ళకు, దీపనేమీ చెయ్యకు అని. అయినా నా మాట ఎక్కడైనా విన్నదా? నా మాట పట్టించుకుందా? నా మాట లెక్క చేయకుండానే దీప జోలికెళ్ళి ప్రతిసారి కూడా ప్రమాదాన్ని కొని తెచ్చుకుంది. నేను చెప్తున్నా నా మాట వినిపించుకోకుండానే ఉంది అని చెప్పి ఇంకా దాసు మాట్లాడేసరికి, చాలా తప్పు చేసావు నాన్న, దానికంటే నన్ను నీ చేతులతో ప్రాణాలు తీసేవలసింది అనగానే, నిన్ను ప్రాణాలు తీస్తే నాకేం కలిసి వస్తుంది? అయినా నేనెవరిని నీ ప్రాణాలు తీయడానికి? నువ్వు తండ్రివని నాకేమన్నా విలువనిచ్చావా? నా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని నువ్వు నిన్ను కూతురుగా అంగీకరిస్తానని ఎలా అనుకున్నావు? మీరు ఎక్కడుంటారో ఏం చేస్తారో అవన్నీ నాకు అనవసరం. నేను మాత్రం వెళ్తున్నాను. అక్కడ దీప పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని చెప్పి అక్కడి నుంచి దాసు వెళ్ళిపోతాడు. ఇంకా దీపాన్ని చూడడానికి హడావిడిగా వెళ్ళిన దశరథు వీళ్ళంతా కూడా దీప దగ్గరికి వెళ్ళేసరికి దీప ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. రక్తం కావాలి అని చెప్పనేసరికి సుమిత్ర నేనిస్తాను రక్తం అని చెప్తుంది. ఆ రోజు నా కూతురికి రక్తం అడిగినప్పుడు నేను ఇవ్వలేకపోయాను, ఈ రోజు ఇస్తాను డాక్టర్, నేను నా కూతురికి రక్తం ఇస్తానంటూ సుమిత్ర కాస్త రక్తం ఇస్తుంది. ఆ రోజు కూతురని తెలియక దీప కోసం ఎంతలా బతిమాలైన మామయ్య నేను, కానీ అప్పుడు ఒక్క చుక్క రక్తం కూడా ఇవ్వను అని చెప్పిన అత్తయ్య ఇప్పుడు బ్లడ్ అనగానే వచ్చి నేనే ఇస్తాను అంటూ మాట్లాడుతుంది. అసలు మీరిక్కడికి ఎందుకు వచ్చారు అనగానే దాసు నాకు నిజం చెప్పేశాడు కార్తీక్, నీకు తెలిసినా నాకు చెప్పలేదు కదా, దీపే నా ఇంటి అసలైన వారసురాలన్న విషయం నువ్వు నా దగ్గర దాచిపెట్టావు కదా అనగానే జ్యోత్స్నా పారుల నోటితోనే చెప్పించాలని అనుకున్నాను మామయ్య అని చెప్పనేసరికి ఎంత చేసిన వాళ్ళు వాళ్ళ నోటితోనే నిజాలు చెప్తారని ఎలా అనుకున్నావు కార్తీక్, వాళ్ళు అసలు చెప్పేటట్టే ఉన్నారా? ఆస్తి అంతస్తు కోసం ఎంత నీచికానికైనా ఒడిగట్టే వాళ్ళలా ఉన్నారు. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు, వాళ్ళని మాత్రం వదిలిపెట్టను కూడా అంటూ ఇంకా దాసు మాట్లాడేసరికి అంటూ ఇంకా దశరథ్ మాట్లాడేసరికి వదిలేసే మామయ్య, ఎవరి పాపాన వాళ్ళే పోతారు, మనం ఎవరిని ఏమీ చేయలేము అనగాని లేదు కార్తీక్, ఎవరి పాపాన వాళ్ళు పోరు, వాళ్ళు ఎవరికి వాళ్ళే ఉంటారు, మనం మాత్రం వాళ్ళని భరిస్తూ ఎందుకు ఉండాలి? మనమేం తప్పు చేశాము? మనమేమీ తప్పు చేసిన వాళ్ళం కాదు కదా. అందుకే ఖచ్చితంగా నేను శిక్ష పడేటట్టు చేస్తాను. ఇన్ని సంవత్సరాలు నా కూతురు ఎంత క్షోభ అనుభవించింది, ఎంత కష్టాలు పాలయ్యింది, ఎంత బాధపడింది. జ్యోత్స్నను మాత్రం అస్సలు వదిలిపెట్టను కార్తీక్ అంటూ దశరథ్ కాస్త వెంటనే ఇంకా నాన్న మనం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అనగానే దేని గురించి అని చెప్పనేసరికి జ్యోత్స్న పిన్ని మీద అనగానే ఖచ్చితంగా నేను ఆల్రెడీ కమిషనర్ గారికి ఫోన్ చేసి వాళ్ళిద్దరినీ అరెస్ట్ చేయమని చెప్పాను. 25 సంవత్సరాల నుంచి చీటింగ్ చేశారని విషయం మొత్తం వాళ్ళకి చెప్పాను అని చెప్పనేసరికి మంచి పని చేసావు నాన్న, ఈ 25 సంవత్సరాలు దీప ఎన్నో కష్టాలు అనుభవించింది కదా నాన్న, అదే మన కూతురిగా ఉండుంటే దీపకి కష్టాలు ఉండేవి కాదు కదా అని చెప్పాను. కానీ అవును దశరథ నిజమే, దీప ఇన్ని కష్టాలు పడడానికి కారణం నానమ్మ మనవరాలిద్దరు, మనం తెలుసుకోలేకపోయాము అని చెప్పి ఇంకా తండ్రి కొడుకులిద్దరూ మాట్లాడుకుంటారు. ఎందుకు ఇలా వీళ్ళు ఇలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారన్న విషయం దీపకు తెలిస్తే దీప అసలు ఊరుకోదే అని చెప్పి కార్తీక్ అనుకుంటాడు. ఇంకా సుమిత్ర అప్పుడే వస్తుంది. వచ్చేసరికి నీకు తెలిసినా నాకెందుకు చెప్పలేదురా, నా కూతుర్ని నేను అంతలా అసహించుకుంటుంటే దీప నీ కూతురత్త, నీ కూతుర్నే నువ్వు అసహించుకుంటున్నావా అని నాకు ఒక్క మాట చెప్పాల్సింది కదరా అనగానే వాళ్ళతోటే చెప్పేద్దామనుకున్నానత్త, కానీ అది కుదరలేదు. ఇప్పుడు ఇలా జరిగిపోయిందనగానే నా కూతురు ప్రాణాల మీదకి వచ్చాక నాకు నిజం తెలిసిందా? నా కూతుర్ని నేను ఎంతలా అసహించుకున్నానో, ఎంత దారుణంగా తిట్టానో నాకు మాత్రమే తెలుసు. నా కూతురు నన్ను క్షమిస్తుందా అని చెప్పాను, కానీ నీ కూతురు కదత్తా, ఖచ్చితంగా క్షమిస్తుంది అని చెప్పి కార్తీక్ అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి.